ఖురాన్ మనకు ఏం నేర్పిస్తుంది అన్న అంశంలో ఇప్పటి వరకు చాలామందికి తెలియని ఒక కొత్త టాపిక్ అయిన మనిషి యొక్క మానసిక మనస్తత్వం గురించి కూడా ఖురాన్ తెలియజేస్తుంది. ఓపిక, కృతజ్ఞత, అల్లాహ్ పట్ల నమ్మకం మరియు క్షమాపణ లాంటి మానసిక స్థితుల ద్వారా ఎలా మన జీవితాన్ని సంతోషకరంగా మార్చవచ్చు అన్న విషయాన్ని ఖురాన్ తెలియజేస్తుంది. అలాగే అల్లాహ్కు నచ్చిన వారికి, అల్లాహ్ పట్ల నమ్మకాన్ని ఉంచిన వారికి అల్లాహ్ ఏ విధంగా సహాయం చేస్తారు, ఏ విధంగా వారి జీవితాన్ని ఒక మిరాకిల్ లాగా మారుస్తారు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తుంది. ప్రతి ముస్లింకి ఫరజులైన నమాజ్, దానం, హజ్ మరియు రోజాల గురించి కూడా తెలియజేస్తుంది. అలాగే మన చుట్టూ ఉన్న సంపూర్ణమైన ప్రకృతి మరియు అల్లాహ్ సృష్టించిన విశ్వం గురించి తెలియజేశారు. వీటి ద్వారా అయినా మనం ఈ ప్రపంచంలోనికి ఒక ఉద్దేశంతోనే వచ్చాము అన్న విషయాన్ని మనం గ్రహించాలని ఇలా తెలియజేశారు.